Welcome to our channel. ఇప్పుడు చెప్పబోయే తేదీలలో పుట్టినటువంటి అమ్మాయిలు ఎవరైతే ఉంటారో చాలా అదృష్టవంతులట. ఇలాంటి అమ్మాయిలను ఎదురుకట్నం ఇచ్చైనా సరే పెళ్లి చేసుకుంటే రాజయోగమేనట. భారతీయ సాంప్రదాయ ప్రకారం కట్నం తీసుకుని వివాహం అనేది చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి అదృష్టమైన అమ్మాయిలను మీరు పెళ్లి చేసుకోవడం ద్వారా జీవితంలో తిరుగుండదని చెప్తున్నారు జ్యోతిష్య నిపుణులు. అవి కొన్ని తేదీల్లో పుట్టినటువంటి అమ్మాయిలకు మాత్రమే సొంతమవుతుంది. అవి ఏ తేదీలు అంటే తొమ్మిదవ తారీఖు మరియు పద్దెనిమిదవ తారీఖు, ఇరవై ఏడవ తేదీలలో పుట్టిన వారు చాలా చాలా అదృష్టవంతులు. అదేవిధంగా ఆరు, పదిహేను, ఇరవై నాలుగవ తేదీలు పుట్టిన వారు కూడా చాలా అదృష్టవంతులు. మరియు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో పుట్టిన వారు మంచి అదృష్టవంతురాలు. మరియు పదిహేడు, ఎనిమిది, ఇరవై ఆరవ తేదీల్లో పుట్టినటువంటి వారు అమ్మాయిలు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. ఇలాంటి తేదీల్లో కనుక ఎవరైనా అమ్మాయిలు కనుక పుట్టినట్లయితే వాళ్ళని కళ్ళకు అద్దుకొని వివాహం చేసుకోవచ్చట. దానిలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఈ రా ఈ తేదీల్లో పుట్టినటువంటి అమ్మాయిలు ఎక్కడికి వెళ్ళినా అదృష్టమే ఉంటుందట. పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది వారి జీవితం. ఈ యొక్క తేదీల్లో పుట్టినటువంటి ఆడవారికి చాలా పవర్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. వీరు వివాహం అయిన తరువాత మంచి అదృష్టవంతులు అవడానికి ఎక్కువగా కారణాలు ఉంటాయి. ఈ తేదీలలో పుట్టి వారి డెస్టినీ నెంబరు కూడా అదృష్ట సంఖ్య అయినట్లయితే వారికి ఇక జీవితంలో తిరుగుండదని చెప్పవచ్చు. డెస్టినీ నెంబర్ ఏమిటంటే డేటు, మంత్, ఇయర్ కూడితే వచ్చే నెంబరు డెస్టినీ నెంబరు. పుట్టిన నెంబరుకు ఈ డెస్టినీ నెంబరు మిత్ర సంఖ్య అయినట్లయితే ఇక జీవితంలో తిరుగుండదు. ఈ తేదీల్లో పుట్టినటువంటి ఆడవారికి భగవంతుడి కృప ఎప్పుడు కూడా ఉంటుంది. ఎప్పుడూ అదృష్టవంతులుగానే ఉంటారు. కాబట్టి ఇలాంటి తేదీల్లో పుట్టిన అమ్మాయిలను వివాహం చేసుకోవడం ద్వారా వాళ్ళు చాలా చాలా అదృష్టవంతులవుతారని చెప్పవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.